వాళ్ళ పేరు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అనుకూలంగా ఇస్తాము.
రైట్ సార్, అదే విషయంపై ఇప్పుడు బొట్ల రామారావు గారు మీరు చెప్పండి. ప్రస్తుతం ఏదైతే నాయుడు గారు చెప్పారో ఈ విషయంపై కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి, చెవిరెడ్డి గారు కానివ్వండి, 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు అక్కడ ఎకరా భూమి తీసుకొని 50 నుండి 70 లక్షల రూపాయల ఎకరాల వరకు అమ్మేసి అదే భూమిని ప్రభుత్వానికి అప్పచెప్పారని చెప్తున్నారు. ఇంకొక విషయం అంటే టిడ్కో ఇళ్లకు సంబంధించింది చంద్రబాబు నాయుడు హయాంలో గతంలో ఏదైతే నిర్మించారో దానికి కనీసం మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయకపోగా దాన్ని అట్లనే పిచ్చి మొక్కలు అక్కడ మొలకలు వెలిశాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇది వైఎస్ఆర్సీపీ నిర్లక్ష్యం అనుకుంటారా, లేకపోతే అసలు దీన్ని ఎలా తీసుకుందాం సార్? అది కూడా పేద ప్రజలకు చేదవలసిందే కదా. అంటే మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇది కూడా విలేజ్ ప్రాంతం కాకుండా అర్బన్ ప్రాంతాలకు సంబంధించిన వారికి కాబట్టి దీని విషయంలో మీరేమంటారండి మన బొట్ల రామ్మోహన్ రావు గారు?
టిడ్కో హౌసెస్ గురించి అర్బన్ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ చివరిలో ఓట్ల ఆకర్షణ కోసం ఒక పాలసీ తీసుకొచ్చారండి.
యా, whatever it may be, whenever it may be, ఇటు చివర్లో కానివ్వండి మొదట్లో కానివ్వండి, వాళ్ళు నిర్మించారా లేదా, వాళ్ళు ఇచ్చారా లేదా?
చెప్పేది అక్కడికి వస్తున్నానండి.
ఎస్
ఇప్పుడు గుడివాడ లాంటి చోట్ల టిడ్కో ఇల్లు ప్రారంభించి లబ్ధిదారులకి పంపిణీ చేశారు. కొన్ని చోట్ల జరిగినాయి. అక్కడ స్థానిక పరిస్థితులను బట్టి అక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల యొక్క సామర్థ్యాన్ని బట్టి కొన్ని చోట్ల పూర్తి చేసినారు. కొన్ని చోట్ల లీగల్ గా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉన్న చోట్ల కాలేదు. కొన్ని చోట్ల ఆ లబ్ధిదారుల అంశంలో వివాదాస్పదమైనటువంటి అంశాల ఎంపిక అనేది, అట్లాగే బ్యాంకింగ్ లోన్కి విముఖత, ఇట్లాంటివన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాలసీ పెట్టారు, ఒక్క రూపాయితోటే ఇంటిని టిడ్కో ఇల్లు కూడా ఉచితంగా ఇవ్వాలి బెనిఫిషియర్స్ అని. అట్లా కాకుండా తెలుగుదేశం పార్టీ కొంత షేర్ని బెనిఫిషియర్ భరించాలి బ్యాంక్ లోన్ ద్వారా, ఇవన్నీ కూడా పెట్టుకుని ఉన్నారు. అప్పటికే బ్యాంక్ లోన్లు అవి ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి అంశాలతో కొన్ని చోట్ల జరగలేదండి. అయితే ఇళ్ల స్థలాల విషయాలకు వచ్చేటప్పటికి ఇండ్లు ఎక్కడైనా సరే గ్రామాల్లో కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేటటువంటి భూమి ఎక్కడన్నా కూడా 5 లక్షలకు దొరుకుతుందో చెప్పండి.
సార్, అది కాదు, ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టుగా ఏదైతే ప్రాంతాలలో చెప్తున్నారో అక్కడ వాళ్ళు సాక్ష్యాధారాలతో సహా చెప్తున్నారు
మనము నిజంగా మాట్లాడితే ఆ గ్రామానికి అనుసంధానంగా 5 లక్షల రూపాయలకి Andhra Pradesh లో ఎకరం దొరికేటటువంటి పరిస్థితులు ఎక్కడెక్కడ ఉంటాయి అనేది మనం కూడా వేరే చేసుకోవాలండి.
సార్. సార్
ఇక్కడ ఒక అంశం, దీనికి ఒక కమిటీ ఉంది. ఈ కమిటీకి సంబంధించి స్థానిక తహసీల్దార్ కానీ వాళ్ళు సర్వేయర్లు కానీ ఆ స్థలాన్ని ఎంపిక చేస్తారు. ఎంపిక చేసినటువంటి స్థలాన్ని జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ ధరను నిర్ణయించేటటువంటి ఒక ఎక్స్పర్ట్స్ కమిటీ ద్వారా చేసినటువంటి విధానాన్ని ఎక్కడో ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ఎకరాలు 71,811 ఎకరాలు ప్రజలకు ఏది ఇళ్ల పట్టాలు పంపిణీ చేయాలనేటువంటి బృహత్తర కార్యక్రమం ఎక్కడో ఒక ఎకరాలోనూ ఒక 5 ఎకరాలు 10 ఎకరాల్లో జరిగినటువంటి దాన్ని ప్రామాణికంగా తీసుకొని లేకపోతే ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు చెప్తున్నారు తప్ప వీళ్ళే చెప్తున్నారు ఏమని, ఆ భూములు చదును చేసి వైసీపీ నాయకులు అక్రమాలకు పాల్పడ్డారని. ఈ భూములు కొన్ని ఇంతకుముందు సుజాత గారు కానీ సురేంద్రనాయుడు గారు కానీ ఒక్క పట్టా కూడా పంపిణీ చేయించలేదని వాళ్ళ ఆరోపణ.
అది కాదు సార్, ఇల్లు ఎప్పుడైతే సార్
ఒక్క అంశం అండి, ఇలా ఒక ఆలోచన విధానం ఎలా ఉండేదానికి తార్కాణం ఒకటి ఉదాహరణ చెప్తున్నా. తెనాలికి చెందినటువంటి గీతాంజలి అనేటువంటి ఒక గృహిణి తాను జీవితంలో కూడా ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ పొందలేనేమోననేటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి మహిళకు జగనన్న కాలనీలో ఇంటి పట్టా ఇల్లు మంజూరైనటువంటి పత్రం తీసుకొని ఆ విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఆమె మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్ చేసి ఆమెను వెంటబడి ఆమె ఆత్మహత్య చేసుకునేదాకా ఈ యొక్క ఐటీడీపీ బ్యాచ్ వెంటబడి ఆత్మహత్య చేసుకున్నటువంటి మాట, పిల్లలను భర్తను అనాథం చేసి ఆమె ఆత్మహత్య చేసుకునేదాకా ఇలా ట్రోలింగ్స్ ఉన్నాయి.
సార్, ఈ లెక్కనైతే
అంటే పేద వర్గాల వాళ్ళకు భూములు కానీ ఇళ్ల పట్టాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ
సార్ సార్ దీనికి దానికి సార్ సార్
71,000 ఎకరాలు వీళ్ళు కానీ కొనున్నారు అంటే
చెందేదానికి తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ
సార్
దాదాపు వీళ్ళు ప్రభుత్వ సొమ్ము
రామారావు గారు
తెలుగుదేశం పార్టీకి కానీ
ఎంత తిన్నారు అంటే
రామారావు గారు
ఏ మాత్రం ఇష్టం ఉండేది అనేది ఇది ఒక ఉదాహరణ అండి.
3 లక్షల కోట్లు తిన్నారు. అంటే
నేనేమంటున్నానంటే
రామారావు
71,000 ఇంటూ
అంటే
గారు చాలా క్లియర్గా నాయుడు
71,000
ఇక్కడ మీరు
గారు
ఎకరాలు ఇంటూ 50 లక్షలు సార్.
పంపిణీ చేయడానికి భూమి ఎక్కడుంది, మీరు భూమి ఎక్కడ సేకరణ చేశారు?
71,000 ఎకరాలు into
sir sir
Surendra Naidu గారు చెప్పేటటువంటి అంశము మేము భూమి సేకరించి పంపిణీ చేస్తాం.
50 లక్షలు లెక్కేసుకుంటే 3 లక్షల కోట్ల పైన వీళ్ళు ప్రభుత్వ
ఎన్ని మాటలు ఉండండి Surendra Naidu గారు,
sir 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 sir
సొమ్ము
మీరు మాట్లాడితే
sir
తినేశారు.
మేము మాట్లాడతాం.
ఎగ్జాక్ట్లీ
కానీ ప్రజలకైతే ఇల్లు ఇలా.
వినండి వినండి, ఇక్కడ ఒక అంశం అండి, ప్రజలకు తెలుసు జగనన్న కాలనీలు వేలకు వేల ఇల్లు నిర్మాణం అయి ఈరోజు గ్రామాల్లో కలకలలాడుతున్నటువంటి అంశం అండి.
sir. విషయం ఏంటంటే రామారావు గారు ఒకే ఒక విషయం,
ఇంకా ప్రోగ్రెస్ లో ఉన్నది.
రామారావు గారు ఇప్పుడు రామారావు గారు నాయుడు గారు ఒక అంశాన్ని లేవనెత్తారు.
ఇవన్నీ కూడా ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకుని చేసింది అనేటువంటి విషయం కూడా గ్రహించాలండి. అసలు ఎక్కడ ఇల్లు పూర్తి కాలేదు.
అదే కరెక్టే, మీరు చెప్పింది వాస్తవమే కావచ్చు.
సురేంద్ర గారు చెప్పారు, ఒక్క ఇల్లు కూడా కనిపించలేదు ఆవిడకి.
సార్ ఇప్పుడు రామారావు గారిని నేను అడుగుతున్నాను సార్ సూటిగా,
ప్రతి ఊర్లో ఉన్నాయి లిస్ట్
రామారావు గారు
రామారావు గారు ఓకే అంటే నేను సిద్ధం సార్, డైరెక్ట్ పోయి
కావాలంటే సురేంద్ర నాయుడు గారు
అదే
చూద్దాము.
మీకు
చెప్తున్నాను రామారావు
నేను డైరెక్ట్
గ్రామాల
గారు
పోయి చూద్దాం ఎక్కడ జగనన్న కాలనీలు కలకలలాడుతున్నాయా ముని అనేది చూసేదానికి మన కెమెరామ్యాను రామారావు నేను ముగ్గురు వెళ్దాం.
వారీగా లిస్టు. అదేనండి హౌసింగ్ కార్పొరేషన్ వెబ్సైట్ చూడండి. సురేంద్ర నాయుడు గారు, సుజాత గారికి నేను చెప్పేది ఒకటే, housing corporation, Andhra Pradesh housing corporation website మీరు చూడండి,
దానికి సిద్ధమైతే ఈ సవాల్ స్వీకరించమని చెప్పండి.
సార్ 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 అంటే అంటే
తెలుస్తుంది. లేకపోతే మీకు ఆ లింక్ పంపిస్తాను, ఆ వివరాలు పంపిస్తాను, చదువుకోండి.
ఇప్పుడు పేపర్ మీద ఉండేది పక్కన పెట్టండి రామారావు గారు, పేపర్ మీద ఉండేది పక్కన పెట్టండి.
మీ నంబర్లు ఇస్తే మీరు అబద్ధాలు, పచ్చిగా అబద్ధాలు మాట్లాడటం మానుకోవాలి మొదట.
రూట్ లెవెల్లో మీరు ఎక్కడిచ్చారో అక్కడ మనం
అంటే
అసలు అసలు నువ్వు అసలు నీకు అసలు కనీసం సురేంద్ర నాయుడు గారు కనీసం జిజ్ఞాస, కనీస ప్రజ్ఞ, కనీస జ్ఞానం,
పోయి ఎంక్వైరీ చేద్దాం కెమెరామ్యాన్ తో పాటు, ఫోర్ సైడ్ న్యూస్ కెమెరామ్యాన్ తో పాటు మనం పోయి ఎంక్వైరీ చేద్దాము, తేలిపోతుంది కదా.
సార్ ఇప్పుడు మీరు ఇద్దరు మాట్లాడేటప్పుడు మరొకసారి నేను వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సి వస్తుంది సార్, ఒకరు మాట్లాడండి
కనీస అవగాహన ఎక్కడన్నా ఉందా చెప్పండి మీరు మాట్లాడటానికి. నేను ఒక 71,811 ఎకరాల్లో 30,06,000 గృహాలు నిర్మించి దాని ప్రోగ్రెస్ జరుగుతూ ఉంది, కొన్ని
సార్. సార్ అదే
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
జరిగినాయి, ఇది
ప్రోగ్రెస్
ఇప్పుడు
చేస్తా ఉన్నాను. నేను
సార్ సార్ నేనేం
ఎక్కడ
చెప్తా ఉంటే ఒక్కటి
మనం
నిర్మించారో చూద్దాం పోదాము
కూడా జరగలేదని మీరు
చెప్పేది ఒకటే సార్,
అంటున్నాను.
మాట్లాడుతా ఉంటే ఇది ఎడ్డి వింటే చెడ్డ వస్తే మీకు మీకు
ఎక్కడ మీరు నిర్మించారో ఒక కాలనీ, ఒకే నియోజకవర్గంలో ఒక
అంటే మీరు
మీకు అబద్ధాలు
కాలనీలో మీరు నిర్మించున్నా కూడా
చెప్తున్నట్టుగా
మాట్లాడాలనుకుంటే మీ ఊర్లో రచ్చరుగు మీద మాట్లాడుకోండి,
నేను ఒప్పుకుంటా.
సార్ సార్ రామారావు గారు ఒక నిమిషం, మీరు రామారావు గారు నాయుడు గారు ఒక విజ్ఞప్తి అండి ప్లీజ్, ఎవరైతే ఒకరు
మీ ఊర్లో రచ్చరుగు మీద మీరు చెప్పేటటువంటి వింటారు. ఇక్కడ డిబేట్ లో ఇక్కడ మొత్తం కూడా
డిబేట్ లోనే రామారావు గారు, నేను చెప్పేది కూడా
మాట్లాడండి అదే నేపథ్యం
ప్రభుత్వం యొక్క ఫిగర్స్ అన్ని ఉన్నాయి.
డిబేట్ లోనే మనం పోదాం, మనం
సార్.
నేనేమంటున్నానంటే మీరు అబద్ధాలు
వెళ్దాం,
సార్ ఒకే విషయం సార్,
మాట్లాడుకోవాలనుకుంటే మీ ఊర్లో రచ్చరి మీద ఎల్లయ్య పుల్లయ్యకి మీరు అబద్ధాలు చెప్పండి, అంతేగాని ఇది యావత్ రాష్ట్రం చూసేటటువంటి,
మీరు సిద్ధమా సార్?
యా ఓకే రామారావు
ఇప్పుడు
యావత్ తెలుగు ప్రజలు చూసేటటువంటి,
గారు ఒకే విషయం సార్. సార్ సార్
రామారావు గ్యాస్ మాట్లాడుకుంటున్నారు సార్.
యావత్ రాష్ట్రానికి
sir sir
ఆ గ్యాస్ మనకు వద్దు సార్.
సంబంధించినటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి
sir
okay sir sir
అంశంలో
Ramarao మాట్లాడే గ్యాస్ మాకు అవసరం లేదు.
sir Ramarao గారు, నాయుడు గారు, మీరు
ఇట్లా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటే ఇది కరెక్ట్ కాదంటున్నా.
రామారావు సిద్ధమైతే నేను సిద్ధము. మన కెమెరామ్యాన్ పంపించండి.
మీరు ఎక్కడ ప్రూవ్ చేస్తారు చెప్పండి?
రామారావు గారు,
ఎక్కడైనా ఒక నియోజకవర్గంలో కనీసము 20 మందికి ఇండ్లు ఇచ్చి ఆ 20 మంది ఇండ్లు మాకు ఇచ్చారు, మాకు ఇల్లు చూపించారు
చేస్తారు, ఎంతసేపు మాట్లాడతారు?
ఎస్ ఎస్ సార్, ఇది చాలా పెద్ద బ్రహ్మాండమైన మీకు
అని చూపించేటువంటి మనం పోదాం కెమెరామ్యాన్ తో, విత్ కెమెరామ్యాన్. మన కెమెరామ్యాన్ తో
సురేంద్రనాయుడు గారు,
ఒక అవకాశం ఉన్నది కదండి రామారావు గారు, ఎంత
కూడా పోదాం. సిద్ధమైతే చెప్పని చెప్పండి రామారావుని.
తెలుగుదేశం జనసేన అనే
బ్రహ్మాండమైన అవకాశం ఉంటే మీకు ఇప్పుడు.
ఈ సవాల్కి ఒప్పుకుంటారేమో అడగమని చెప్పండి సార్.
తారతమ్యం లేకుండా పనిచేయండి.
ఈ సవాల్కి
తెలుగుదేశం
సార్ సార్
సిద్ధమా రామారావు?
జనసేన తెలుగుదేశం
రామారావు గారు,
అడగండి మీరు
లేకుండా అర్హతే ప్రామాణికంగా ఇన్ని 30 లక్షల మందిని ఎంపిక చేసి 30,06,000 మందిని ఎంపిక
రామారావు గారు ఇంత పెద్ద ఒక సార్ సార్ ఇది ఒక సార్ సార్ ఒక నాయుడు గారు రామారావు గారు ఒకే ఒక నిమిషం నేను
సార్.
చేస్తే మీరు ఒక ఇల్లు కూడా
మాట్లాడతానండి, ఒకే ఒక నిమిషం.
ఎందుకు సార్ ఊరికే మాటలు ఎందుకు సార్ మాట్లాడుకునేది?
చేయలేదంటున్నారే.
రామారావు గారు,
ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆనాడు
నేను విచరణ సవాల్కి అతను సిద్ధమేమో అడగండి సార్ మీరు.
రామారావు గారు, రామారావు గారు,
జమీల్ గారు,
డబ్బులు కొట్టేశారని మీరు మాట్లాడతారు.
ఎస్ సార్, రామారావు గారు, రామారావు గారు ఒక్క నిమిషం, రామారావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మీరు ఆగండి, ఒక్క నిమిషం మీరు ఆగండి.
మళ్ళా ఇదేంటిది? పరస్పర విరుద్ధమైనటువంటి వ్యాఖ్యలు, ఇది సమంజసం కాదు.
రామారావు గారు, ఇప్పుడు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో అంటే చాలా క్లియర్గా ఒక విషయం అంటున్నారు, 36 లక్షల ఇల్లు అంటున్నారు మీరు. 36 లక్షలు కాదు, 36 ఇళ్ళు కూడా నిర్మాణం చేసినట్టు ఇచ్చినట్టుగా నేను ప్రూవ్ చేస్తాను. అంటే సాక్ష్యాధారాలతో సహా నాయుడు గారు బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే అలాంటి విషయంలో ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఇంకో నిమిషం, ఇంకో నిమిషం, సార్ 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 సార్
అదేనండి, ఇక్కడ ఫెయిల్ అవుతాడు. ఇక్కడ 100% 36 ఇల్లు ఏంటంటే వేల ఇల్లు కాదండి
Sir
ఒకటే నిమిషం సార్, ఒకటే నిమిషం
జమీల్ గారు, ఇది
with cameraman.
సార్ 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 ఇంత పెద్ద ఛాలెంజ్ ఓపెన్గా అతను ఛాలెంజ్ చేస్తున్నారు.
అబద్ధమైనటువంటి వాదన.
ఏంటంటే మీరు సాక్ష్యాధారాలతో నిరూపిస్తాను అని చెప్తున్నారు, అదే సాక్ష్యాధారాలతో కూడా మీరు కూడా నిరూపిస్తానని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఫస్ట్ టైం ఈరోజు ఈ చర్చా కార్యక్రమంలో ఇలాంటి సందర్భం వచ్చింది కాబట్టి మీరు దానికి ఒప్పుకున్నట్టేనా? ఇంకొక విషయం అండి, కాకినాడకు సంబంధించింది 16,000 ఇళ్లు నిర్మాణం చేస్తున్నా అని చెప్పి 2020లో ఎప్పుడైతే చెప్పారో, 2022లో ఎప్పుడైతే అక్కడ విలేకరులు వెళ్ళారో అక్కడ కేవలం 16 ఇళ్లు మాత్రమే నిర్మించి ఉన్నాయండి. దీనికి మీరు ఒప్పుకుంటారా లేదా? అంటే రాష్ట్రానికి సంబంధించి చెప్పండి, టిడ్కోకు సంబంధించింది కూడా ఏదే జరిగింది అంటే గత ప్రభుత్వం తెలుగుదేశం కానివ్వండి, ఇతర ప్రభుత్వం కావాల్సిందల్లా అక్కడ ఒక బెనిఫిషరీకి బెనిఫిట్ జరిగిందా లేదా అనే సమస్య. అసొంటప్పుడు టిడ్కో నీళ్లు నిర్మాణం చేశారు కదా, మౌలిక సదుపాయాలు ఇచ్చేసి మీ పార్టీ పేరు పెట్టుకుంటే అయిపోతుండే కదా సార్. దీనికంతా వాళ్ళు నిర్లక్ష్య వైఖరి ఎందుకు వీళ్ళకి ఇచ్చారు?
నేను ఒక అంశం చెప్తున్నాను జమీల్ గారు, అక్కడ లోకల్ గా టిడ్కో విషయాల్లో నేను చెప్పింది వాస్తవం.
ఎస్ సార్ చెప్పండి సార్. అదే ఒక్క నిమిషం సార్, మా విశ్లేషకులైనటువంటి మస్తాన్ రావు గారు ఏదో చెప్పాలనుకుంటున్నారు.
గుడివాడ లాంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఆ ఎమ్మెల్యేలు ఇనిషియేట్ తీసుకుని ఓపెనింగ్ కూడా చేశారు, పంపిణీ చేశారు.
Sir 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 yeah Ramarao గారు ఒక్క నిమిషం, రామారావు గారు
కొన్ని చోట్ల ప్రాబ్లం ఉన్న చోట మనకు తెలియదు. ఇది అసలు ఒక్క ఇల్లు కూడా పంచలేదనేది ఇది ఎంత
ఎస్ సార్,
సుజాత గారు కూడా
అసమంజసం,
ఓకే సార్,
మాట్లాడాలనుకుంటున్నారు.
ఇది చాలా ఇబ్బందికరమైన అంశం అండి.
దీన్ని మేము స్వీకరించుదాం సార్, ఖచ్చితంగా స్వీకరిద్దాం. కాకపోతే ఒక్క నిమిషం, మస్తాన్ రావు గారు మా విశ్లేషకుల
లక్షలాది ఇల్లు ప్రజలకు అందిస్తే ఒక 26 ఇల్లు కూడా లేవు, 10 ఇల్లు కూడా లేవు.